హాయ్, హలో, నమస్తే, welcome to BHAVANI KISHOR. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ మీకోసం ఓ స్మాల్ వీడియో. స్కూల్ స్టార్ట్ అయినాయి కదా. స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఇంకా మార్నింగ్ టైంలో అంతా హడావుడి అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు హడావుడి. 7:30కే స్కూల్ బస్ వస్తుంది కదా, ఇంక ఈలోగే టిఫిన్ చేయాలి, కర్రీ చేయాలి, అన్నీ చేయాలంటే అంతా హడావుడిగా ఉంటుంది. ఇక నేను దోశ బ్యాటర్ రెడీ చేసి పెట్టేశాను. ఇక నెక్స్ట్ రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇది బ్రౌన్ రైస్, అందుకే అది ఎర్రగా కనిపిస్తుంది అనమాట. పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇక కొంచెం పెనం మీద ఆయిల్ అప్లై చేస్తున్నాను. సిమ్లో పెట్టేశాను. నేను పచ్చిమిర్చి ఫ్రై చేసేలోపు ఇది హీట్ ఎక్కిపోతుంది. ఇక దోశలు వేసేస్తాను. పల్లీలు ఆల్రెడీ వేయించినవే ఉన్నాయి అన్నమాట. వేయించినవే తెప్పిస్తాను, లేదా నేను ఇంట్లోనే ముందే వేయించి పెట్టుకుంటాను. మనకి హడావుడి లేకుండా తొందరగా అయిపోతుంది కదా అని. పచ్చిమిర్చి ఒకటైతే నేను మిక్సీ జార్లోకి వేసేసాను. పచ్చిమిర్చి, పల్లీలు, కొంచెం సాల్ట్ వేసి అది మిక్సీ పట్టుకోవాలి. దోశ వేసేసి ఇది రెడీ అయ్యేలోపు నేను చట్నీ పట్టేస్తాను అనమాట. ఇది korralu dosa చాలా మంచిది. ఇందులో ఫైబర్ ఉంటుంది, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది. కాబట్టి మిల్లెట్స్ దోశలు ఇలాగ మనం అన్నం వండుకొని తినలేం కాబట్టి ఇలా చక్కగా దోశలు వేసుకుని అలాగే వీటితో ఇడ్లీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. టిఫిన్ లాగా ఇలా తినేయచ్చు చక్కగా. అలాగే టిఫిన్ రెడీ అయిపోయింది. చట్నీ వేసి గనీకి ఇచ్చేసాను, వాడు తింటూ ఉన్నాడు అనమాట. ఇంక ఈలోగా నేను కర్రీ చేస్తున్నా, ఎగ్ ఫ్రై. ఉల్లిపాయలు వేసి చేస్తే ఎగ్గు గని తినడనమాట. అందుకే డైరెక్ట్గా ఎగ్స్ కొట్టేసి అందులో కొంచెం ఉప్పు, కారం, అలాగే కొంచెం ధనియాల పొడి వేసేసి ఫ్రై లాగా చేస్తానమాట. ఎగ్స్లో ఉల్లిపాయలు వేస్తే అసలు తినడు. ఆమ్లెట్లో ఎప్పుడన్నా ఉల్లిపాయలు వేస్తాడు, లేదా డైరెక్ట్గా అలాగే ఉల్లిపాయలు వేస్తే ఇందులో తినడనమాట. వేరే కర్రీలో అయితే తింటాడు కానీ ఎగ్లో ఉల్లిపాయలు వేస్తే తినడు. అందుకే నేను చేయటం కూడా ఈజీగా ఉంటుంది, చక్కగా తొందరగా అయిపోతుంది కదా, నాకు కూడా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడన్నా కర్రీ చేయనప్పుడు ఇలా నేను ఎగ్ ఫ్రై చేసేస్తాను. కొంచెం ఉప్పు కారం వేసేసి సింపుల్గా ఉంటుంది చేయటం కూడా. ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. కానీ టిఫిన్ తింటూ ఉన్నాడు. ఈలోగా నేను బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను కర్రీ దేనికి దానికి బాక్స్లో సపరేట్గా పెట్టను, ఇంటి దగ్గరే కలిపేసి పెట్టేస్తాను. స్పూన్తో కలిపేసి చల్లారిన తర్వాత చేతులతో కలిపేసి బాక్స్లో పెడతాను. స్పూన్తో ఇలా కలిపేసి పెట్టామనుకోండి కలవదు మంచిగా. మంచిగా చేతులతో కలిపేసి బాక్స్లో పెట్టేస్తాను. అంతే, గనీకి స్కూల్ టైం అయిపోయింది, స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. ఇంతకుముందు 7:40 అలా వచ్చేది బస్సు, ఇప్పుడు తొందరగా వస్తుంది ఈ సంవత్సరం. 7:27, 7:30 కల్లా వచ్చేస్తుంది అనమాట. కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత మిగిలిన పని అంతా చేసేసుకుంటాను. వాడు వెళ్ళే వరకు ఇంకంతే, టిఫిన్లు చేయటం, వాడికి బాక్స్ కట్టడం ఇవే ఉంటుంది. ఈ సింపుల్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.